Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కానీ ఇప్పుడు మీరు ఇన్ జనరల్గా మాట్లాడితే మీకు రావాల్సి ఇప్పుడు మంచి బ్రహ్మాండమైన క్యారెక్టర్లు మీరు చేయగలిగే కెపాసిటీ మీకుంది. అంటే ఒక శారద గారు లాంటి క్యారెక్టర్లు చేయడానికి, సీరియస్ క్యారెక్టర్లు చేయడానికి, ఏదైనా చేసేంత పొటెన్షియల్ మీకుంది. దానికి తగ్గ క్యారెక్టర్లు వస్తున్నాయని అనుకుంటున్నారండి?
అందుకే అదే చెప్తున్నాను కదా, ట్రాన్సిషన్ మెల్లగా అవుతుంది. ఇప్పుడు నేను పూరి గారి సినిమా ఒకటి చేశాను, పూరి జగన్నాథ్ గారిది. ఇప్పుడు దాకా నన్ను చూడని ఒక క్యారెక్టర్ అది. ఎవ్వరూ మీరు ఇప్పటి వరకు ఊహించని ఒక క్యారెక్టర్ చేశాను. శ్రీను వైట్ల గారిది ఒకటి చేస్తున్నాను, Gopichand.
Gopichand.
That also is, I cannot say no, but that is also a very important role of the film. So స్లోగానే అవుతుంది. సో ఎక్కడో ఏదో తగులుతుంది.
Exactly.
I'm waiting, as I told you, some day one opportunity is going to knock my door. I'm ready for it.
You are ready for it.
I'm waiting for it. I'm waiting.
In జనరల్గా మీరు అంటే ఇంత ప్యాషనేట్ విజన్ మీ కెరీర్ మీద మీకు, మీ క్యారెక్టర్ల మీద మీకు వన్ డే అని ఛాలెంజ్ చేస్తున్నారు మీరు అండి. మీకు అసలు బేసిక్గా మీకు ఎలాంటి క్యారెక్టర్స్ అయితే
I want to do everything. I want to do every character.
అంటే మీకు మైండ్లో కొన్ని క్యారెక్టర్లు ఉంటాయి కదా, ఒక షబానా ఆజ్మీ చేసింది, ఒక స్మితా పాటిల్ చేసింది, ఒక విజయశాంతి గారు చేశారు,
Everything. Yeah, డెఫినెట్గా I want to play.
ఒక Meena అద్భుతమైన క్యారెక్టర్లు చేసింది.
I want చేయాలండి, అన్నీ చేయాలని ఉంది. Because నేను సీరియస్గా తీసుకోకుండా ఒక part of my career I have ruined. So దాన్ని రిపేర్ చేసుకుని నేను వచ్చి నేను మళ్ళీ ఇక్కడ నిలబడడానికి it took so many years. So now I know what I want. Now I can use the word greedy. I'm greedy for work now.
Now you are greedy. ఇప్పుడు దురాశపరురాలు మీరు.
I want work now. I want to work everything. I don't want ఈ particular, no. I want to do everything.
మీరు ఇప్పుడు ఇందాక మాట అన్నారు, పూరి జగన్నాథ్ క్యారెక్టర్, పూరి జగన్నాథ్ డబుల్ ఇస్మార్ట్, డబుల్ ఇస్మార్ట్ లో మీకు అది ఆ క్యారెక్టర్ ఎలాంటి ఇమేజ్ ఇస్తుంది అనుకుంటున్నారండి?
అవునండి,
అంటే చూడగానే ఎస్
యాజ్ అ యాక్ట్రెస్ అండి, అంటే ఒకటి అందంగా ఉంటాను, ఆవిడ ఫ్రేమ్లో రాగానే ముచ్చటగా ఉంటారు అనేది is a proved factor.
అంటే మీరు
There is nothing new I have to.
proved, everybody knows అండి. It is as good as the sun rises in the east.
<laughs> So it is a very normal thing. కానీ మంచి ఆర్టిస్టు అనేది ఒకటి ఉంది, కానీ ఈవిడ ఇలా కూడా చేయగలదా అన్న ఒక క్యారెక్టర్ అది. ఇంకా I can't reveal because movie is going to release, so I can't talk more about it.
అంతకన్నా చెప్పలేరు, అంతకన్నా yes Exactly. ఇప్పుడు మీరు అంటే డిమాండ్ చేసి మరి, అంటే డిమాండ్ అంటే మీరు ఎవరికి ఫోన్లు చేసి ఎవరు మాట్లాడరు అనుకోండి, మీ తాలూకా స్ట్రాటజీ అర్థమైన వాళ్ళు మీకు మంచి క్యారెక్టర్లు రాసుకుని పిలుస్తున్నారు అనుకోండి, మీరు రెమ్యునరేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా డిమాండింగ్ పొజిషన్లోకి వెళ్ళిపోయారండి, లేకపోతే
For sure.
అది ఉంటుంది కదండి.
అదే నేను అది కదా కెరీర్ గ్రోత్ కి right indication.
That is నేను అదే చెప్తున్నాను కదా, నేను అక్కడికి వెళ్ళడానికే ఇక్కడ వదులుకున్నాను కదా.
ప్రైస్ ఇండెక్స్ అంటాను చూడండి, అట్లాగే అదే ఇండెక్స్. సో మీరు ఆ విషయంలో కూడా కొట్టేశారు.
Brands are expensive.
అక్కడ కూడా గోల్ కొట్టేశారు.
Brands are expensive. Pragathi Mahavadi is a brand.
అంటే మీరు ఇందాక మధ్యలో ఒక మాట అన్నారు, రూయిన్ చేసుకున్నాను మళ్ళీ రిపేర్ చేసుకున్నాను. ఆ రూయిన్ అండ్ రిపేర్ అన్నది మీ లైఫ్ జర్నీలో ఒక కామన్ ప్యాటర్న్ గా వస్తూ వచ్చిందండి. అది ఇప్పుడు మీరు అన్న తర్వాత ఇంకో 10 years తర్వాత కూడా ఉండే అవకాశం ఉందా?
ఇంకా లేదండి. Because ఇంకా మనం తీసుకునేది మొండితనంతోటో ఇప్పుడు దాకా అంటే తెలియక చేశాను, ఒక ఇన్నసెన్స్లో చేశాను, ఒక అహంకారంతో చేశాను, లేకపోతే ఒక హేస్టీ డెసిషన్స్ తీసుకున్నాను అనేది అదంతా ఇప్పుడు మనం చెప్పామంటే చెప్పు తీసుకుని తంతారు, ఎవ్వరు ఊరుకోరు.
దూకుడుతనంగా Hats off to Pragathi. Hats off.
ఇప్పుడు I can't give such excuses. I have to be responsible on what I'm doing, what I'm talking, what మాటకి చేతకి లింక్ ఉండాలి. మనం చెప్పేదానికి, మనం చేసేదానికి, ఎదుటోళ్ళు చూసేదానికి మొత్తం లింక్ ఉండాలి. లేకపోతే ఆన్సరబుల్.
సింకు లింకు ఉండాలి ప్రతి దానికి.
లేకపోతే I'm answerable to you. You're asking me today with ఒక క్వశ్చన్ మీరు అడిగారు అని అంటే నేను సమాధానం చెప్పి, నేను అది చేసి, మీరు అది చూసిన తర్వాత రేపు అది మీరు చూడకపోతే నా మాటకి వాల్యూ లేదు.
వాల్యూ ఉండదు.
వాల్యూ ఉండదు. సో ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారన్న దానికి నేను I cannot talk whatever comes in my mind because it is recorded.
అవునండి.
కొన్ని కోట్ల మంది చూస్తారు.
చూస్తారు.
వాళ్ళు నన్ను అడగకపోయినా సమ్వేర్ కాన్షియస్ గా వాళ్ళు ఈ మాట అన్నావు కదా, మరి ఏంటి ఇలా చేసావు?
ఎక్కడో రికార్డ్ ప్రగతి అందుకే ఆ మాట
అది పడకూడదు. So I believe in that. When you say something, make sure you're doing it.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.